బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ 68వ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావుతో పాటు కాంగ్రెస్ నాయకులు, వివిధ పార్టీల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ భారతదేశంలో సమసమాజ స్థాపన కోసం, సమానత్వం కోసం ఆయన చేసిన కృషి ఎనలేనిదని అన్నారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటరానితనం రూపుమాపడానికి కృషి చేసిన మొట్టమొదటి వ్యక్తి అని, అన్ని వర్గాల ప్రజల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చిన మహామేధావి అని కొనియాడారు. భారతదేశ ప్రతి పౌరుడు ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు గోపగోని సారేగౌడ్, నూనెటి సంపత్ యాదవ్, మాజీ జడ్పీటీసీలు Lanka Sadaiah, Vangala Tirupati Reddy, market chairman Ramidi Tirupati Reddy, Srirampur tahsildar MD Vakeel, Congress party మండల శాఖ అధ్యక్షుడు గాజనవేన సదయ్య, అంబేద్కర్ ఆల్ ఇండియా యువజన సంఘం మండల అధ్యక్షులు జూపాక ఉమామహేశ్వర్, నాయకులు పాల రాజేశం, మాదాసి సతీష్, అంబేద్కర్ సంఘం నాయకులు, ఆయా పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన అంబేద్కర్ గారు ఈరోజు మన మధ్య లేకున్నా నిత్యం ఏదో ఒక సందర్భంలో మన అంబేద్కర్ గారిని గుర్తు చేసుకున్నటువంటి టైం ఉండదు. ఎందుకంటే అంబేద్కర్ గారు ఆనాడు ఒక దూరదృష్టితోని, ఒక మంచి ఆలోచనతోని రాజ్యాంగాన్ని రచించి మరి ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంకా కూడా అంబేద్కర్ గారి స్మృతులు మరి దేశం మొత్తంలో కూడా అందరి మధ్యలో మరి ఉన్నాయంటే దానికి వారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాలు. ప్రధానంగా ఇవాళ ఆర్టికల్ 3తోని మరి ఏదైతే రాష్ట్రాలు విడదీయచ్చు, రాష్ట్రాలను కలపచ్చు అని చెప్పి మరి వారు ఏదైతే ఆనాడు పొందపరిచిండ్రో మరి దాంతోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం 29వ రాష్ట్రానికి వచ్చింది.
ఈ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలను తూచా తప్పకుండా వర్గాలకు, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు భిన్నంగా వారి యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా మేము అందరం కూడా పాటుపడుతూ వారిని ఎవరు కూడా మర్చిపోలేని వ్యక్తిగా మేము ప్రతి ఒక్కరం కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకునే మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. గారిని వారి ఆశయాలను తూచా తప్పకుండా ఖచ్చితంగా పాటించే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ వారికి మరొకసారి జై భీములు తెలియ.